నిమిషప్రియ మరణశిక్షను నిలిపివేసిన యెమెన్ ప్రభుత్వం. యెమెన్లో మరణశిక్ష ఎదుర్కొంటున్న భారత నర్సు నిమిషప్రియ విషయంలో ఆశాజనక పరిణామం జరిగింది. యెమెన్ ప్రభుత్వం ఆమెకు విధించిన మరణశిక్షను తాత్కాలికంగా నిలిపివేసింది. ఈ నిర్ణయం ఆమె కుటుంబానికి, ఆమె కోసం పోరాటం చేస్తున్న వారికి ఊరట కలిగించింది. ఈ విషయాన్ని గ్లోబల్ పీస్ ఇనిషియేషన్ వ్యవస్థాపకుడు డాక్టర్ కే.ఏ. పాల్ యెమెన్ రాజధాని సనా నుండి విడుదల చేసిన వీడియోలో ప్రకటించారు. ఇది దేవుని ఆశీర్వాదం వల్లే సాధ్యమైంది. గత 10 రోజులుగా రాత్రింపవళ్లు యెమెన్ నాయకులు, భారత అధికారులు కలిసి చేసిన కృషి ఫలించిందని చెప్పారు. ఆమెను సురక్షితంగా భారత్కు తీసుకురావడానికై అవసరమైన లాజిస్టిక్ ఏర్పాట్లు కూడా సిద్ధంగా ఉన్నాయన్నారు. విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ వెల్లడించిన వివరాల ప్రకారం నిమిషప్రియాకు న్యాయపరమైన సహాయం అందించేందుకు ఒక న్యాయవాదిని ఏర్పాటు చేశారు. షరియా చట్టాల ప్రకారం క్షమాభిక్ష లేదా పరిహారం ద్వారా సమస్య పరిష్కరించే మార్గాలను కూడా పరిశీలిస్తున్నట్లు చెప్పారు. ఈ విషయంలో భారత గ్రాండ్ ముఫ్తీ కాంతపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ యెమెన్ మత పెద్దలతో మాట్లాడి నిమిషప్రియాను మతపరంగా కాకుండా మానవతా దృష్టితో చూడాలని అభ్యర్థించారు. ఆమెను క్షమించండి, ఆమె చేసిన దానికంటే ఆమె జీవితాన్ని కాపాడండి అనే తత్వంతో ఆయన చర్చలు జరిపారు. ఈ చర్చల అనంతరం నిమిషప్రియ శిక్షను తాత్కాలికంగా ఆపినట్టు సమాచారం. ఈ విషయంపై కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ కూడా స్పందించారు. నిమిషప్రియ శిక్షను తాత్కాలికంగా నిలిపివేయటం ఊరట కలిగించేది అని వ్యాఖ్యానించారు. యెమెన్ ప్రభుత్వం భారత అధికారులు కలిసి పనిచేస్తుండటంతో విడుదల దిశగా సానుకూల పరిణామాలు కనిపిస్తున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు.